హెల్త్, మా హెల్త్తో పాటు ఎంతోమంది హెల్త్ నేను బాగు చేస్తున్నాను. నా దగ్గరికి వచ్చి ధాన్యం, కూరగాయలు అందరూ కొనుక్కుని పట్టుకెళ్తున్నారండి. అలాగే నాకులాగే ఎంతోమంది యువత రావాలి, ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలి, ప్రకృతి వ్యవసాయం చేయాలి, అందరూ ఆరోగ్యాలు బాగుపడాలని కోరుకుంటున్నాను. నేను వచ్చేసి గత 4 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. నేను వచ్చి పాడీలో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ATM అనే మోడల్ ఒకటి, తర్వాత ఏ గ్రేడ్ మోడల్ ఒకటి చేస్తున్నానండి. ఈ పాడీలో వరిలోకి వచ్చేసరికి మనకి ఎక్కువగా ఇది PMDS అండి. PMDS అంటే నవధాన్యాలు. ఈ నవధాన్యాలు వేయడం జరుగుతుంది. అప్పుడు ఇది మూడో సంవత్సరం అండి ఈ నవధాన్యాలు వేసి. ఈ నవధాన్యాల్లో మొత్తం మనం 13 రకాలు కానీ 18 రకాలు కానీ తీసుకుని జల్లేస్తామండి. అవి ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు, పూత వచ్చినప్పుడు మనం భూమిలో కలిగి దున్నేస్తామండి. భూమికి అన్ని రకాల పోషకాలు అందుతాయి. తర్వాత మనం వరి ఊడ్చుకుని తర్వాత అంతానికి ఘనజీవామృతం అని, ద్రవజీవామృతం అని, పుల్లటి మజ్జిగ అని, ఇలాగ కొన్ని రకాల కషాయాలు అమృతాలు ఉన్నాయండి. అవన్నీ ఉపయోగిస్తాను. ఇప్పుడు ఇలా పండించడం వల్ల మా ఆరోగ్యం మెరుగుపడడమే కాకుండా నాకు ఆదాయం కూడా వస్తుందండి. మామూలుగా అయితే బయట కెమికల్ వేసి పండించిన వాళ్ళు, నేను ఆజ్యాలు వేస్తాను ప్రతి సంవత్సరం. ఆజ్యాలు వేస్తే కాటా 1500 అండి. ఎక్కడ వచ్చేసి 2500 రూపాయలకి మా ఇంటికి వచ్చి పట్టుకెళ్తున్నారండి కాటా ధాన్యానికి. దానివల్ల ఎంత మిగులుతుందండి? కాటా దగ్గర 1000 రూపాయలు మిగులుతుందండి. మనకే ఎకరానికి వచ్చేసి 25 బస్తాల నుంచి 28 బస్తాల వరకు వస్తుందండి హీలింగ్. అంటే నాకు మిగతా వాళ్ళకంటే 28,000 ఎక్స్ట్రాగా వస్తుందండి. దీనివల్ల చాలా లాభం పడుతున్నామండి. అలాగే గట్టుల మీద వంగ, మిర్చి, మునగ, గ్లైరిసీడియా ఇవన్నీ పెంచుకుంటున్నామండి. వీటి వల్ల కూడా మాకు చాలా లాభాలు వస్తాయి.